Kamareddy జిల్లా కేంద్రంలో తెలంగాణ పౌర స్పందన వేదిక రాష్ట్ర కమిటీ మరియు రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర ప్రజా రథయాత్ర ద్వారా కామారెడ్డి జిల్లా రావడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో నిలబడాలి అని, ప్రభుత్వ పాఠశాలను పెంచాలని, చదువులో అంతరాలు పోవాలి అనే లక్ష్యంతో తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలోనే అన్ని జిల్లాల్లో రథయాత్ర చేపట్టినటువంటి తెలంగాణ పౌర స్పందన వేదిక మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర అధ్యక్షుడు అలుగుబెల్లి నర్సారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఎస్ యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఆకుల బాబు, ఉపాధ్యక్షులు నీరడి నారాయణ, కోశాధికారి రూప్ సింగ్, ఎస్టీయు జిల్లా అధ్యక్షులు Arun, D T F Prabhakar, S F I Arun, C I T U నాయకులు చంద్రశేఖర్, వెంకట్, అంబేద్కర్ సంఘ అధ్యక్షులు గంగారాం, అధ్యక్షులు కొత్తపల్లి మల్లన్న, ఎల్లారెడ్డి డివిజన్ ఇన్ఛార్జ్ సురేందర్, బహుజన ఐక్య వేదిక జిల్లా కన్వీనర్ ఖ్యాతం సిద్ధరాములు, భాన్సేపు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుబాసి నరేందర్, శ్రీహరి ప్రభాకర్, ఎస్సీ ఎస్టీ ఉపదేశంగా టీచర్స్ పాల్గొన్నారు.
మనం ప్రైవేట్ స్కూల్ పోతే వచ్చినాక అరే నీ పైసలు కట్టిన హోంవర్క్ చేస్తున్నావా చేస్తలేవా అని చూస్తాం కంపల్సరీ. అప్పుడు కూడా గవర్నమెంట్ చేస్తే పిల్లలు అట్లనే చేస్తారు. మనం లక్షలు పెట్టి చదువు చదివించినా ఏం లాభం లేదు. గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివించాలి. కానీ మనం కంపల్సరీ నేను ఈ స్కూల్లో పదేళ్ళు.
చాలా ఉన్నాయి, ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పిల్లవాడికి రూపాయి ఫీజు లేదు, అన్ని ప్రభుత్వం ఇస్తుంది. శివ ప్రభుత్వ బడులను పరిరక్షించుకుందాం. గ్రామాల్లో ఉన్నటువంటి మన పిల్లలు ప్రభుత్వ బడులలోనే చేర్పించి ప్రభుత్వ విద్యను, ప్రభుత్వ బడులను బలోపేతం చేద్దామని ప్రచార యాత్రలో భాగంగా అలుగుబెల్లి శ్రీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ప్రభుత్వం విద్య వల్లనే, ప్రభుత్వ బడుల వల్లనే పేద మధ్యతరగతి విద్యార్థులందరికీ కూడా చదువందుతుంది, అది నాణ్యమైన విద్య అందాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా తను తిరుగుతూ కామారెడ్డికి రావడం నిజంగా గొప్ప విషయం. వారికి ఇక్కడ ఉన్నటువంటి టిఎస్యూటీఎఫ్ మరియు అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్వాగతం పలుకుతున్న సరే చప్పట్లతో మనం స్వాగతం పలుకుదాం.
ఎమ్మెల్సీ గారు నర్సిరెడ్డి గారికి ప్రధానంగా విద్యను, విద్యా సంస్థలను, ప్రభుత్వ విద్యా సంస్థలను పరిరక్షించుకోవాలనేటువంటి, తర్వాత ప్రశ్నించే గొంతులను సమీకరణ చేయడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. వాస్తవానికి ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి.